నమస్తే మేడం, ahimsa meditation channel మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, మీ ఊరి పేరు, మీరు ఎన్ని సంవత్సరాలు ధ్యానంలోకి వచ్చారు, మీ ధ్యాన జీవితం ప్రేక్షకులకు చెప్పండి మేడం.
నమస్తే అండి. ముందుగా పితామహ ముందుగా పితామహ పత్రిజీ సార్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి.
గట్టిగా చెప్పండి.
నా పేరు నూకరత్నం అండి. మాది రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా. నేను ధ్యానంలోకి వచ్చి మూడు సంవత్సరాలు అయిందండి.
చెప్పండి, మీ ధ్యానం ముందు మాంసం బాగా తినేవాళ్ళే మేడం?
బాగా తినేదాన్ని అండి. ప్రతి ప్రతిదీ కూడా తినేదాన్ని. ప్రతి ఐటమ్స్ కూడా
ఒక మనిషి మాంసం తప్ప అన్నీ తిన్నారా?
అన్నీ తిన్నానండి. కానీ అది ధ్యానంలోకి వచ్చి తెలియక తిన్నాను, చెప్పలేదు, తెలియలేదు.
తెలియక తిన్నారు, ఎవరు చెప్పలా మీకు?
ఎన్నో పూజలు చేసేదాన్ని. కార్తీక మాసం వచ్చిందంటే నెల చేసేదాన్ని. కానీ ఇది కరెక్ట్ కాదు అని తెలియలేదు, తెలియక తిన్నాను సార్.
ఓకే, తెలుసుకుని మానేశారా మేడం? శాకాహారులు అయిపోయారా?
తెలుసుకొని ఏలేశ్వరం నుంచి ఒక సారు ఇలాగా ధ్యానం ప్రచారం చేయడానికి వచ్చి ఇలా చెప్పారండి. అప్పటి నుంచి కరెక్ట్ కాదని ఇంకా ఫస్ట్ రోజు కాడి నుంచే ఒక రోజు ధ్యానం చేసి రెండో రోజు కాడి నుంచి మొత్తం నాన్ వెజ్ దగ్గరికి ఇంకా నేను వెళ్ళలేదండి మొత్తానికి.
Very good madam.
మానేసానండి. మానేసిన కాడి నుంచి ఎంతో ఆనందం, ఎంతో సంతోషంగా ఆనందంగా కూడా జీవించగలుగుతున్నాను. ముందు దేనికైనా చిన్న కష్టం వచ్చిందంటే టెన్షన్ తీసేసుకొని ఏదైనా ఫీల్ అయిపోవడం, దాని గురించే విసారించడం, ఏదైనా చిన్న కష్టం వచ్చిందంటే దాని గురించే పదే పదే ఆలోచించడం. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా సరే కానీ ఈజీగా తీసుకోవడం, ఎంజాయ్ చేయడం, ఆ కష్టంతో ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీగా
మాంసం తినే తినేటప్పుడు మీరు అనారోగ్యాలు, కోపము, రోగాలు అన్నీ వచ్చాయి మేడం?
వచ్చేయండి. అయితే ఒక బకెట్ బట్టలు ఉతికితే పొద్దుట మీద పడుకుని ఉండేదానండి.
మాంసం తినేటప్పుడు.
మాంసం తినేటప్పుడు నడుం చలుపు ఎంత ఇదిగా వచ్చేదంటే నాకు తెలియకుండా వచ్చేది. కానీ ఈ మాంసం తిన్న తినడం మానేసిన తర్వాత, ధ్యానం చేసిన తర్వాత రెండు బకెట్లు బట్టలు ఉతికినా కానీ నడుం చలుపు అనేది ఏటో తెలియలేదు. దానికి అదే పోయిందండి. ఎలా పోయిందో నాకు తెలియలేదు.
ఓకే, ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం మీరు?
ఫస్ట్లో అయితే ఒక సంవత్సరం పాటు మూడు గంటల ధ్యానం చేస్తానండి డైలీ. ఇప్పుడు అయితే ఒక గంట గంటన్నర చేస్తాను.
ఓకే,
తర్వాత బుక్స్ ఎక్కువ చదువుతానండి.
ఏ బుక్స్ చదివారు మేడం?
బుక్స్ ధ్యానానికి ముందైతే భగవద్గీత చదివేదానండి, కానీ అర్థం అయ్యేది కాదు. భగవద్గీత, రామాయణం, సుందరాకాండ అన్నీ టీవీలో చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం, ఈ పెద్ద పెద్ద గురువులు చెప్పడం ఆలకించి ప్రతి పుస్తకాన్ని చదివేదాన్ని. కానీ అర్థం అయ్యేది కాదు, చదువుకుంటా పోయేదాన్ని అంతే. ఈ ధ్యానం చేసిన తర్వాత ప్రతి పుస్తకం కూడా అర్థం అవుతుంది. అది అందులో ఉన్న ప్రతిదీ కూడా తాత్పర్యం తెలుస్తుంది, అర్థమవుతుంది అనమాట. ధ్యానం చేసిన తర్వాత. ఈ ధ్యానం చేయకముందు చదివేదాన్ని, ధ్యానం చేసాక కూడా చదువుతున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, అంతకుముందు అర్థమయ్యేది కాదు.
భగవద్గీతలో ధ్యానము, ధ్యాన యోగం ఉందా మేడం?
ఉందండి,
కృష్ణుడు చేశాడంటారా ధ్యానం?
చేసాడు కృష్ణుడు చేసాడు, రాముడు చేసాడు, హనుమంతుడు కూడా చేసాడు.
అంటే ధ్యానం కొత్తదా మేడం, పురాతన ఆది నుంచి ఉందా మేడం?
ఆది నుంచి ఉన్న ధ్యానమే, అంటే మనకి ఇప్పుడు దాకా తెలియలేదు.
ఓకే
ఆది నుంచి ఉన్న ధ్యానమే మనం ఇప్పుడు చేస్తున్నాం.
ఓకే,
అంటే ఇప్పుడు వరకు మనకు తెలియలేదు, అది బయట పెట్టిన వాళ్ళు లేరు, సీక్రెట్ గా ఉంచారు.
సీక్రెట్గా ఉంచారు,
మన గురువు గారు ఇప్పుడు ఎల్లడి చేసి అందరికి ఫ్రీగా అందించారు.
అందించారు. ఓకే మేడం, సామూహిక ధ్యానము, పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం యొక్క ఫలితాలు చెప్పండి మేడం.
పౌర్ణమి ధ్యానం నైట్ పన్నెండు గంటల దాకా చేయడం వల్ల మనం రోజుకి గంట చేసినా సరిపోదు సార్. పౌర్ణమి అమావాస్యకి చేయడం వల్ల మనం రోజుకి మూడు గంటలు చేయకుండా గంట చేసినా సరిపోతుంది. కానీ పౌర్ణమి ధ్యానం మాత్రం వీలైతే తెల్లవార్లు చేయొచ్చు, లేకపోతే పన్నెండు గంటల దాకా చెయ్యాలి. చేస్తే దాని యొక్క ఫలితం మనకి మన అనుభవంలో మనకే తెలుస్తుంది.
సామూహిక ధ్యానం మేడం.
సామూహిక ధ్యానం ఎక్కువ ఎక్కువ ఎనర్జీని మనం తీసుకుంటాం ఒక్కరం ఇద్దరం చేసి దానికన్నా.
ఓకే
ఇప్పుడు పిరమిడ్లో ధ్యానం కానీ ఈ ఒక వంద మందిలో ధ్యానం చేస్తే ఎక్కువ ఎనర్జీని మనకి వస్తుంది.
ఓకే, మీరు జంతు బలులు చేశారా మేడం ధ్యానం ముందు?
ధ్యానం ముందు జంతు బలులు చేసేవాళ్ళు చేసేవాళ్ళు ఇంటి దగ్గరే మగోళ్ళు. కానీ దానికి మేము ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళు, అది భలే చేస్తున్నారు అని నేను అనుకునేదాన్ని. అని కరెక్ట్ కాదు అని ఇప్పుడు తెలిసింది. అది ఎంత హింస పడుతుంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది.
ఓకే ఓకే, అంటే దేవతలు కోరుకున్నారంట మేడం జంతు బలులు, మరి ఎందుకు చేస్తున్నారు మేడం?
దేవతలు దేవతలు కోరుకోలేదు. దేవతలు ఏ తల్లి కూడా బిడ్డను చంపుకోవడానికి చూడదు,
ఓకే,
ఏ తల్లి బిడ్డను చంపుకోవడానికి చూడదు. ఇది ప్రకృతి న్యాయం. ఇది
మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు మేడం అట్లా?
వాళ్ళకి తెలియదు, మనకి ఇంతకు ముందు తెలియక చేసాము.
మీరు
ఇప్పుడు వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు కూడా మానేస్తారు అంతే.
మీరు తెలియక చేశారు. ఓకే, ఇప్పుడు మీ బంధువులందరూ ధ్యానంలేను మేడం?
మా బంధువులు ఎవరు రాలేదు సార్, ఇంకానే శాకాహారులు కూడా అవ్వలేదు సార్.
శాకాహారులు అయ్యారా మేడం? పోనీ
నేనే వచ్చాను మా కుటుంబంలోని.
మీ పిల్లలు ధ్యానం చేస్తారా మేడం?
మా పిల్లలు వస్తున్నారు సార్, ఇంకా ధ్యానం చేయలేదు. మా తోటికోడళ్ళు ఒక క్లాస్ విని సార్ నన్ను ఎటకారం చేసిచ్చారు, ఇలాగ నాన్ వెజ్ నువ్వు మానేసావు అనేసి ఎంతో ఎటకారంగా చేసింది. కానీ ఒక క్లాస్ విన్న తర్వాత ఆమె కూడా మానేసింది సార్.
Very good.
మా తోటికోడలు నేను కూడా మానేసాను సార్.
మీరు శాకాహార ర్యాలీకి వెళ్ళారా మేడం?
చాలా వెళ్ళామండి.
ఏ ర్యాలీలు చేస్తుంటే ఎట్లా ఉంది మేడం?
ర్యాలీలు చేస్తే ఎంతో ఎనర్జీ అండి. ఏదైనా ఎక్కడికైనా క్యాంప్ వెళ్తే ఎంతో నీరసం పడిపోతాం ఇంటికి రావతోడికి. కానీ శాకాహార ర్యాలీకి వెళ్తే ఎంతో ఎనర్జీగా, ఎంతో సంతోషంగా, ఆనందంగా ఇంటికి వస్తున్నామండి.
ఓకే, మీరు మౌన ధ్యానాలు కానీ ఏమైనా చేశారా మేడం?
మౌన ధ్యానం అయితే ఒక రెండు పౌర్ణాలు చేసామండి సార్.
ఎట్లా ఉంది మేడం?
చాలా బాగుందండి, చాలా ఎనర్జీగా ఉంటామండి, చాలా శక్తివంతం అండి మౌ మౌన ధ్యానం అయితే.
ఓకే. రమణ మహర్షి వారి జీవిత చరిత్రను చదివారా మేడం? పుస్తకాలు ఏమన్నా?
చదివానండి,
మరి రమణ మహర్షి వారిది ఏమైనా చిన్న వాక్యం అని చెప్తారా గుర్తుంటే?
చెప్తానండి చెప్తానండి. రమణ మహర్షి గారు నేను ఎవరు అని తెలుసుకోమని చెప్పారండి తను. నేను ఎవరు అనే పాయింట్ తనకి, తను ఎవరు ఎవరికైనా ఆ ప్రశ్న వేసేవారండి, జవాబు చెప్పమని. అదే మనం కూడా చేస్తున్నామండి.
ఓకే.
రమణ మహర్షి గారు బాటలోనే మనం కూడా నడుస్తున్నాం. నేను ఎవరు, అవునండి, ఉద్ధరించుకో.
భగవద్గీత చెప్పినట్టు నీ ఆత్మ నువ్వే ఉద్ధరించుకో. ఓకే.
భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా అదే చెప్పాడండి,
బుద్ధుడు గారు నీ జ్యోతి నువ్వే వెలిగించుకో వెలిగించుకో.
వెలిగించుకో, నీ దీపాన్ని నువ్వే వెలిగించుకోవాలి, ఎవరూ వెలిగించరు.
ఓకే. బుద్ధుడి జీవిత చరిత్రను చదివారా మేడం?
చదివాను సార్.
చెప్పండి, బుద్ధుడిది జ్ఞానం ఏమైనా బోధించండి
బుద్ధుడు జ్ఞానం ఈ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయి భార్య బిడ్డని వదిలేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత అతను తెలిసింది అతను సాధించారు, ఇంటి దగ్గర భార్యకు తెలిసింది భార్య సాధించింది. అంతేగాని భర్త వెళ్ళిపోయాడని భార్య విసారించుకుంటా కూర్చోలేదు తను. కానీ అందరికీ తనకు తెలిసింది తను బోధించింది, భర్తకు తెలిసింది భర్త బోధించారు. అంతేగాని ఒకరి గురించి ఒకరు విసారించమని తను చెప్పలేదు.
మేడం. మీకు మూడో నేత్రం త్రినేత్రం అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
త్రినేత్రం అనుభవాలంటే ధ్యానం
దేవుళ్ళు చూడటం కానీ, గురువులను చూడటం కానీ, వాళ్ళతో మాట్లాడటం కానీ ఉందా మేడం?
ఉంది సార్.
ఒకటి చెప్పండి మేడం మా ప్రేక్షకులకి.
అయితే ఒకసారి ధ్యానంలో కూర్చున్న తర్వాత ఈ ప్రతి జీవిలోని ఒకే ఆత్మ అనేసి అంటున్నారు. నాకు కొత్తలో తెలియదు సార్, ఆత్మ అంటే ఏటో తెలియదు. అయితే ప్రతి చీమేటి, ఏనుగేటి, మనిషి ఏటి రకరకాలుగా ఉన్నాయి కదా, ప్రతి దానిలోనూ ఆత్మ ఉంటుంది కదా, ఆత్మ ఎంత ఉంటుంది అనేది నాకు ప్రశ్న ఏర్పడ్డది సార్. ఆత్మ అంటే ఏటి, అసలు ఎంత సైజు ఉంటుంది, ఎంత సైజు, ఎలా ఉంటుంది, ఏ రంగులో ఉంటుంది అనేసి నాకు ఒక క్వశ్చన్ ఫస్ట్ నుంచి. అయితే ఒకరోజు ధ్యానంలో కూర్చొని ఆత్మ అంటే ఏటి, చీమలోనే ఉంటుంది, ఏనుగులో ఉంటుంది, పెద్ద జీవరాశుల్లోనే ఉంటుంది, ఎలా ఉంటుంది అది నాకు తెలియాలి అనేసి ధ్యానంలో ఒక కోరిక కోరుకుని కూర్చున్నాను సార్. ధ్యానంలో ప్రశ్న వేసుకుని కూర్చున్నాను. కూర్చుంటే ధ్యానంలో కళ్ళు మూసిన తర్వాత ఒక పెద్ద ఒక నక్షత్రం లాగా నాకు ఎదురుగా ఇదే ఆత్మ అని చూపించిందండి. ఇదే ఆత్మ అంటే నక్షత్రం వెలుగే ఒక ఆత్మ అనేసి నాకు కనిపించింది. ఇదే ఆత్మ, ఇదే ఆత్మ అంటుంది. ఇదే చీమ అయితే చిన్నది ఉంటది, ఏనుగు పెద్దది ఉంటది, ఇందులోనే అందులోనే ఒకే ఆత్మ అంటున్నారు, ఎలా ఉంటది ఈ వెలుగే ఆత్మ అనేసి నాకు ధ్యానం చెప్పిందండి.
ఓకే, బాగుంది మేడం. మీరు మీ పిల్లలకి ధ్యానము శాకాహారం చెప్పారా మేడం?
చెప్తున్నాను సార్.
చేస్తున్నారా మరి?
అయితే ఇంకా చేయలేదు సార్, చేస్తారండి. మా కోళ్ళు కూడా, మా ఇప్పుడు మా రెండో కోళ్ళు కూడా ధ్యానం చేసి కోళ్ళే నాకు భగవంతుడి ప్రసాదంగా ఇచ్చాడండి.
ఓకే
ఇప్పుడు దాకా ఒక్కదాన్ని అనుకున్నాను, మా కుటుంబంలో ఇద్దరం అయ్యామండి, మా కోళ్ళు నేను.
ఓకే. పత్రిసారు చిన్నప్పుడు నుంచే ఆంజనేయ స్వామి రెండు సంవత్సరాల వయసులో ధ్యానం చేశాడు కదా, కృష్ణుడు చిన్నప్పటి నుంచే ధ్యానం చేశాడు కదా, యేసు ప్రభు చిన్నప్పటి నుంచే ధ్యానం చేశాడు కదా, షిరిడి సాయినాథుడు చిన్నప్పటి నుంచే ధ్యానం చేశాడు కదా అని చిన్నప్పటి నుంచే ధ్యానం చేయమంటారు.
అవునండి.
మరి మీరు స్కూల్కి కాలేజీకి వెళ్ళి చెప్తున్నారా మేడం మీరు?
స్కూల్కి అయితే ఒక సార్ వచ్చినప్పుడు రెండు రోజులు ఎలిమెంటరీ స్కూల్కి హై స్కూల్కి వెళ్ళి చెప్పాం సార్.
ఓకే.
వాళ్ళు చిన్నపిల్లలు ఎంతో అనుభవాలు చెప్పారు, ఎంతో చక్కగా ధ్యానం చేశారు. ఎంత మళ్ళీ మళ్ళీ చెప్పమని కోరుకుంటున్నారు సార్ వాళ్ళు పిల్లలు, మళ్ళీ మళ్ళీ చెప్పమంటున్నారండి.
చిన్నపిల్లలు ధ్యానం చేస్తే బాగా చదువు, జ్ఞాపక శక్తి, ధైర్యం, ఆరోగ్యం, తెలివితేటలు వస్తాయి అంటున్నారు కదా, మరి వాళ్ళకి చెప్తున్నారా మేడం మీరు?
ఒక ఒక రెండు రోజులు చెప్పాం సారు. అయితే చెప్పడానికి ట్రై చేస్తున్నామండి మా ఊళ్ళో.
ఓకే మేడం. భూమాత ఆ పాపాత్ముల భారం మోయలేకపోతుంది అని పత్రిసారి చెప్పారు, దానికి మీ వంతు ప్రయత్నం ఏం చేస్తారు మేడం?
ప్రతి శాఖ ప్రతి ఊళ్ళోనే శాకాహార ర్యాలీలు పెట్టాలి, ఆ భూమాత భారం తగ్గించాలి.
ఓకే. మరి మాంసం తినేవాళ్ళు రాక్షసులు, శాకాహారం తింటే మానవులు, ధ్యానం చేస్తే దేవతలు అన్నారు పత్రిసారు, దాన్ని మీరేమంటారు?
అవును, కరెక్ట్ కరెక్ట్గా అదే పాయింట్ అండి. ధ్యానం చేస్తే దేవతలు మహాత్ములు కూడా అవుతారు సార్,
ఓకే, పరమాత్ములు కూడా అవుతారు.
పరమాత్ములు.
ఆ మాంసం తింటే
మాంసం తింటే రాక్షసులు, శాకాహారం తింటే దేవతలు, మానవులు.
ఓకే, శాకాహారం తింటే మానవులు. ఓకే. భవిష్యత్తులో మీరు ఇంకా బాగా ర్యాలీలు కానీ స్కూల్స్ కాలేజీలకి తిరిగి చెప్తారు మేడం ధ్యానాన్ని, శాకాహారాన్ని?
చెప్తానండి, చెప్తాను చెప్తానండి. సార్ ఉన్నప్పుడు వచ్చాను, షేక్ హ్యాండ్ తీసుకున్నాను, ఎంతో ఆనందాన్ని పొందాను. కానీ ఇప్పటికీ కూడా ఆ అనుభూతి సార్ను చూసినట్టు, షేక్ హ్యాండ్స్ తీసుకున్నట్టు, సార్తో వడ్డించుకున్నట్టే అనిపించదండి సార్ మాకు.
ఓకే. మీకు దివ్యనేత్ర అనుభవాలు ఇంకేమైనా ఉంటే చెప్పండి మేడం.
అయితే ఒక రోజు ఫస్ట్లో ధ్యానం చేస్తుంటే ఒక రెడ్ అక్షరాలు ఒక వైట్ పేపర్ మీద కనిపించేశారు. నాకు ఇంగ్లీష్ అయితే రాదండి, తెలుగే వచ్చు, నైన్త్ క్లాస్ చదువుకున్నాను. అయితే ఇంగ్లీష్ అక్షరాలు రెడ్ అక్షరాలతో కనిపించినాయి. ఇదేంటి రెడ్ అక్షరాలు ఇంగ్లీషు నాకు చదవడం రాదు కదా, ఇంగ్లీష్ అక్షరాలు కనిపించినాయి ఏంటి అని ధ్యానంలోనే కళ్ళు మూసుకొని అనుకుంటున్నాను సార్. ఆ రోజు అలాగ అయిపోయింది. రెండొక రో రెండొక రోజు మళ్ళీ ధ్యానంలో కూర్చున్నాను. నిన్న రెడ్ అక్షరాలతోటి కనిపించాయి కదా ఇంగ్లీష్ అక్షరాలు, నాకు తెలియాలి అయ్యి, నాకు ఏటన్నది అర్థం అవ్వాలనేసి రెండో రోజు మళ్ళీ ధ్యానంలో ప్రశ్న వేసుకొని కూర్చున్నానండి. అవే అవే పేపరు, అదే పేపరు, అవే రెడ్ అక్షరాలు తెలుగులో కనిపించేయండి. ఇది పదకొండు సంవత్సరాల కిందటది అని కనిపించేయండి. ఇది పదకొండు సంవత్సరాల కిందటది అని రాసుందండి దాని మీద.
ఆ రాసుంటే ఇది ఏంటి అని మళ్ళీ ప్రశ్న వేసుకుని మూడవ రోజు కూర్చున్నానండి. ఎంత వెంటనే కాదు, మూడో రోజు కూర్చున్నాను. అంటే ఒక రెండు చేతులు మొండుని చేతులతోటి ఇసుక, రాళ్ళు, మట్టి వేరు వేరుగా చేస్తున్నాయండి. దానికి అర్థం ఏంటనేది నాకు తెలియదండి, ముందు ముందు తెలుస్తుందని ఆశిస్తున్నాను.
ఓకే మేడం, బాగున్నాయి మేడం మీ అనుభవాలు. ఇంకా భవిష్యత్తులో శాకాహార ప్రచారము, స్కూల్స్కి వెళ్ళి చెప్పడము, మరి శాకాహార భూలోకం కోసం మీరంతా మీరు బాగా ప్రయత్నం చేస్తారా మేడం?
చేస్తున్నానండి చేస్తున్నానండి ఊళ్ళో క్లాసులు పెట్టిస్తున్నానండి నేను.
Okay
శాకాహార ర్యాలీ కూడా పెట్టిందామని అనుకుంటున్నానండి, పెట్టిస్తానండి.
okay okay thank you madam. మరి ఈ భూమండలం శాకాహార భూమండలం అయ్యటానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం తప్పనిసరిగా చేస్తానండి.
ఇదే ఆఖరి జన్మ చేసుకోవాలనే సంకల్పం ఉందా మేడం?
చేసుకోవాలని సంకల్పం కూడా ఉందండి.
ఓకే ఓకే.
ఇదే నా ఆఖరి జన్మ.
ఇక్కడ వశిష్ఠ గౌతమ్ దగ్గర ఎలా ఉంది మేడం ఇంకా ధ్యానము, పిరమిడ్, ఇక్కడ భోజనాలు?
చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇంతమందికి ఇన్ని రకాలుగా చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలండి.
ఓకే
ఇంత వేల మందికి ఇలా అన్ని ప్రతి సౌకర్యం, పడుకోవడానికి ఏంటి, ఫ్యాన్లు ఏంటి, ఎంత ఎండలోని ఎంత చల్లదనం, ఈ గోదావరి తల్లి మాత దగ్గర ఎంతో ఆనందంగా గడిపామండి. ఎంత ఆనందాన్ని ఎక్కడ జన్మలో చూడలేదండి.
okay thank you madam.
Thank you
మీ అనుభవాలను మా ahimsa meditation channel తరపున ప్రపంచానికి అందించేందుకు మీకు ధన్యవాదాలు. Ahimsa meditation channel సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you madam.
thank you.